Pawan కళ్యాణ్కు కొండగట్టు అంజన్న స్వామి అంటే అంత సెంటిమెంట్ ఎందుకో తెలుసుకుందాం. వివరాల్లోకి వెళితే, ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన తర్వాత రెండు వేల తొమ్మిది సంవత్సరంలో జరిగిన ఎన్నికల ప్రచారంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్ని స్థానాల్లో పోటీ చేసే క్రమంలో యువరాజ్యం అధ్యక్షుడిగా, చిరంజీవి తమ్ముడిగా పార్టీ ప్రచారంలో భాగంగా ఉత్తర తెలంగాణలో యాత్ర నిర్వహిస్తున్న పవన్ కళ్యాణ్ ప్రచార రథంపై ప్రయాణిస్తుండగా హుస్నాబాద్ ప్రాంతం దగ్గర లెవెన్ కేవీ విద్యుత్ తీగలు తలకు తగిలి షాక్ కొట్టడంతో అక్కడే ఇరు నిమిషాల పాటు స్పృహ తప్పి పడిపోయారు. వెంటనే తేరుకున్న అతని అనుచరులు అతనికి సపర్యలు చేయడంతో తిరిగి పడిలేచిన కెరటంలా లేచి, నాకు చావంటే భయం లేదు, ఇప్పుడే చావు చూచి వచ్చానని అభిమానులను ఉత్తేజపరుస్తూ అతను చేసిన ప్రసంగం అభిమానులను ఎంతో ఉర్రూతలూగించింది. కొండగట్టు అంజన్న స్వామి దయ వల్లే నాకు ప్రమాదం పెద్దగా జరగలేదని, ఆ దేవుని ఆశీస్సులు నాకు బలంగా ఉన్నాయని నమ్ముతున్నానని అదే ప్రసంగంలో చెప్పిన పవన్ కళ్యాణ్ ఆ రోజు నుంచే అంజన్న స్వామి ఆశీస్సులు తనకున్నాయని భావించిన పవన్ కళ్యాణ్ ఆ సెంటిమెంట్ని కొనసాగిస్తూ వస్తున్నారు. అందులో భాగంగానే ఆరు సంవత్సరాల క్రితం రెండు వేల పద్దెనిమిది తెలంగాణ ఎన్నికలకు ముందు తను ఎంతో సెంటిమెంట్గా భావించే కొండగట్టు అంజన్న స్వామిని దర్శించుకొని తెలంగాణలో జనసేన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తున్నట్లు ప్రకటించారు. తెలంగాణలో కూడా జనసేనను అన్ని పార్టీల్లో పోటీ చేస్తుందని తెలియజేస్తూ కరీంనగర్లోని రేకుర్తి దగ్గర ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి నిజామాబాద్ నేతలతో సమావేశమై పార్టీ నిర్మాణం మరియు ప్రచార అంశాలపై కార్యకర్తలతో చర్చలు జరిపారు. కానీ అనివార్య కారణాల వల్ల జనసేన పార్టీ తెలంగాణలో పోటీ చేయలేదు. పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలపై దృష్టి పెట్టాలని భావించిన పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లోని కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేశారు. తను ఎమ్మెల్యేగా పోటీ చేసిన రెండు స్థానాల్లో కూడా ఓడిపోయారు. కేవలం జనసేన నుండి ఒకరు మాత్రమే ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను లక్ష్యంగా పెట్టుకున్న పవన్ కళ్యాణ్ రెండు వేల పంతొమ్మిది నుంచి పటిష్టంగా పార్టీ నిర్మాణాన్ని చేపట్టి వైసీపీ ప్రభుత్వ నిర్ణయాలను ఎండగడుతూ ప్రజా సమస్యలపై పోరాడుతూ ప్రజల్లో ఆదరణ పొందుతూ గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారం నిర్వహించుటకు వారాహి అనే వాహనాన్ని ప్రచార రథంగా రూపొందించుకొని కొండగట్టు అంజన్న స్వామి సన్నిధిలో వారాహి ప్రచార రథానికి పూజలు నిర్వహించారు. కొండగట్టు అంజన్న స్వామి ఆశీస్సులు తీసుకొని ఎన్నికల్లో విజయం సాధించాలని అంజన్నకు మొక్కుకున్నారు. కొండగట్టు అంజన్న స్వామి ఆశీస్సులతో వారాహి ప్రచార రథంపై ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారానికి బయలుదేరిన పవన్ కళ్యాణ్ మొన్న జరిగిన ఎన్నికల్లో తన జనసేన పార్టీ పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో కనీ విని ఎరుగని రీతిలో విజయాన్ని సాధించారు. తన విజయంలో కొండగట్టు అంజన్న స్వామి ఆశీస్సులు కూడా ఉన్నాయని నమ్మిన పవన్ కళ్యాణ్ తన సెంటిమెంట్ను గౌరవిస్తూ ఈరోజు డిప్యూటీ సీఎం హోదాలో అధికారికంగా అంజన్న స్వామిని దర్శించుకోనున్నారు.
గతంలో కేవలం రాజకీయ నాయకుడు హోదాలో అంజన్న గట్టు స్వామిని దర్శించుకున్న పవన్ కళ్యాణ్ నేడు అధికారికంగా డిప్యూటీ సీఎం హోదాలో అంజన్న స్వామిని దర్శించుకుని మొక్కు తీర్చుకోనున్నారు.